నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది హుందాయ్ క్రెటా 1.5 ఈ వేరియంట్ సార్. ఇది 2022 మ్యానుఫ్యాక్చరింగ్, 23 రిజిస్ట్రేషన్ వెహికల్. 2022 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 2023 రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. దాదాపు వన్ ఇయర్ తర్వాత రిజిస్ట్రేషన్ అయిన వెహికల్. జస్ట్ 41,600 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది సార్ వెహికల్ అయితే. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 50 టు 60% వరకు ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ ఉంది సార్. 2026 వరకు కూడా ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. కస్టమర్ వచ్చేసి ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ ఉన్నాయి. టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది వెహికల్. 1.5 SX ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కస్టమర్ అయితే మాడిఫై చేయించుకున్నాడు సార్. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ ఉన్నాయి. 41,623 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. 6-7 గేర్ బాక్స్ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. సీట్ కవర్స్ ఒరిజినల్, సీట్ కవర్స్ కూడా డ్యామేజ్ లేవు సార్, నీట్గానే ఉంది. జస్ట్ 42,000 మాత్రమే తిరిగింది సార్. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది సార్ 2026 వరకు. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. Diamond cut alloy wheels sir. ఇది టైర్ కూడా కెపాసిటీ ఎక్కువ ఉంటుంది. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. ఈ అపోలో కంపెనీ టైర్ ఉంది సార్. ఏదైతే షోరూమ్ నుంచి వెళ్ళి వచ్చిన టైర్ ఉందో అదే సిల్ టైర్ ఉంది. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. హుందాయ్ క్రెటా 1.5 ఈ వేరియంట్ ఇది. 2022 మ్యానుఫ్యాక్చరింగ్, 23 రిజిస్ట్రేషన్ వెహికల్. ఇగో రివర్స్ కెమెరా కూడా ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. డీజిల్ బండి సార్. లీటర్కు 15 వరకు మైలేజ్ కూడా ఇస్తుంది. హుందాయ్ క్రెటా 1.5 ఈ వేరియంట్ ఇది. కస్టమర్ కావాలని అయితే SX variant లాగా చేయించుకున్నాడు సార్. టోటల్ అంటే టోటల్ అది SX ఎట్లా ఉంటుందో అట్లానే ఉంటుంది వెహికల్ అయితే. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఇన్సూరెన్స్ ఉన్నాయి. దాదాపు ఒక మైనస్ అంటే టైర్లు ఒక్కటి మైనస్ ఉన్నాయి సార్. దాదాపు అవి 50-60% వరకు తిరిగి ఉన్న టైర్లు ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ ఉంది. మూడు టైర్లు అట్లా వేసుకుంటే ఇక సిల్ టైర్లు ఉన్నట్టే నాలుగు ఇటు నాలుగు. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. ABS brake ఉంది. ఇంకా బానట్ కూడా ఒరిజినల్ ఉంది.
హ్యుందాయ్ క్రెటా 1.5 ఈ వేరియంట్ ఇది. 2022 మ్యానుఫ్యాక్చరింగ్, 23 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. 2022 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2023 రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఒక 41,600 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి డైమండ్ కట్ అలాయ్ వీల్స్ ఉన్నాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా ఉంది సార్. 2026 రెండో నెల వరకు ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. వెహికల్ కాస్ట్ వచ్చేసి 12,50,000 రూపాయలు చెప్తుండే సార్ కస్టమర్ అయితే. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోర్రి. జగిత్యాల మా లొకేషన్లో వెహికల్ ఉంది సార్, చరిత్ర కార్ బజార్లో. వెహికల్ కాస్ట్ వచ్చేసి 12,50,000 ఉంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది సార్. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, డైమండ్ కట్ అలాయ్ వీల్స్ ఉన్నాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. టూ కీస్ కూడా ఉన్నాయి సార్ వెహికల్కు. వెహికల్ అయితే ప్రస్తుతానికి జగిత్యాల మా చరిత్ర కార్ బజార్లో ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోర్రి. వెహికల్ కాస్ట్ 12,50,000 ఉంది. టోటల్ ఒరిజినల్ వెహికల్ ఇది. దీనికి సంబంధించిన ఆర్సీ కార్డు కావాలంటే కూడా మీకు ఇస్తా సార్. షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకొని వచ్చినా పర్లేదు, ఇబ్బంది ఏం లేదు. 2022 మ్యానుఫ్యాక్చరింగ్, 23 రిజిస్ట్రేషన్, 1.5 ఈ వేరియంట్ సార్ ఇది. 12,50,000 వెహికల్ కాస్ట్ అవుతుంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్న నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you.